పెద్ద హనుమాన్ జయంతిని పురస్కరించుకుని Jagityal పట్టణంలోని హనుమాన్ దేవాలయాలను భక్తులతో కిటకిటలాడాయి. ఇదిలా ఉండగా మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ ఆలయాలు సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు ఆలయ నిర్వాహకులు తీర్థప్రసాద వితరణ, ఆశీర్వచన కార్యక్రమాన్ని నిర్వహించారు.
రాహుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. చెప్పండి తథాస్తు తదాస్తు. తదంగత్వేన కేతుగ్రహం ఓం కేతవే నమః. ఓం కేతుం కుర్మన్న కేతవే కేశోపర్య అభే చిత్రక్షత్ర చిత్రం భయోధ బ్రహ్మయన్ పూర్వీరం బృహత్పంచం కేతో స్వాహ. ఓం బ్రహ్మదేవానాం పదవీ కవీనాం సర్వప్రాణం సర్వనానాపుష్పదీ గోపవిత్రమచ్చేద్రే బ్రహ్మ స్వాహ. ఆయుధావృత్తాయ కేతుగ్రహాయ స్వాహ. ఆయుధావృత్తాయ కేతుగ్రహ తద్దోష పీఢ పరిహారస్తు కేతుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. చెప్పండి తథాస్తు తథాస్తు. రంగత్వేన ఇంద్రాయ స్వాహ, వరుణాయ స్వాహ, వాయవే స్వాహ, కుబేరాయ స్వాహ, ఈశాన్యాయ స్వాహ, ఊర్ధ్వపురుషాయ స్వాహ, పృథివ్యే స్వాహ, గణపతే స్వాహ, దుర్గాయ స్వాహ, అభయంకరాయ.
ఓం నమో నారాయణాయ అనుకుంటూ వేసుకోండి.
బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనుస్రో మహాగణాధిదేవతాభ్యో నమః. ఓం
స్వాహ. విరాజోదిపురుషాశ్చాతుర్దృష్టాపశ్చాత్ బ్రహ్మలోక స్వాహ.
దీర్ఘం
తత్పురుషేణ హవిషా దేవాయ చంద్రతామస్తో స్వాహ.
అందరూ కూడా ఐదు దిక్కుల్లో పంచద్వీపాలుగా తన ప్రాణాన్ని నిలుపుకున్నాడు ఆ మైరావణుడు. ఎక్కడ దాచాడు అంటే తూర్పున ఒకటి, దక్షిణాన ఒకటి, పశ్చిమాన ఒకటి, ఉత్తరాన ఒకటి, ఊర్ధ్వాన ఒకటి. అంటే ఐదు దిక్కుల్లో ఐదు ద్వీపాలను ఏర్పాటు చేసుకుని ఐదు ద్వీపాలలో తన పంచ ప్రాణాలను నిలుపుకున్నాడు. మరి ఐదు ఉత్తరం అంటే ఇక్కడేనా? ఉత్తరం ఎంత దూరం ఉంటుంది? అలాగా ఆర్పినప్పుడే వాడి ప్రాణాలు పోతాయి. కాబట్టి ఆ ఆంజనేయ స్వామి ఒక్కసారిగా అటు ఆకాశమంత ఎత్తున ఎత్తుకే దాసుడై ఆయన సదా చిరంజీవి అయి భగవంతుడైనాడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఆ 15వ 16వ శతాబ్దంలో తులసీదాసు గారు జన్మించారు. సదా రామనామంతో ఆయన అందరినీ రామభక్తులుగా మార్చేస్తున్నాడు. ఢిల్లీ లేనుతున్న అక్బర్ పాదుషా నాకంటే ఎక్కువ తులసీదాస్ గారినే అర్చిస్తున్నారని చెప్పేసి అప్పుడు చేయగానే ఆ తులసీదాస్ గారిని బంధించి ఢిల్లీకి తీసుకొస్తారు. లేకపోతే నీకు మరణదండన విధిస్తాను అని చెప్పేసి తులసీదాస్ గారికి చెప్తాడు అక్బర్ బాదుషా. చెప్పగానే నా దగ్గర ఎలాంటి మహిమలు మంత్రాలు లేవయ్యా, నాకు వచ్చిందల్లా రామనామం ఒకటే, నాతోని ఏది పలికించినా అది రాముని ఆజ్ఞనే కానీ నా దగ్గర ఎలాంటి మహిమ లేదు అని చెప్పేసి చెప్తాడు.
ఇప్పుడు ఇట్లా తీయాలి ఫోటో, ఇట్లా తీయాలి అందరూ.
అయినా కూడా వెనక తులసీదాస్ గారిని కొరడాలతో కొట్టివ్వడానికి భటులందరినీ తీసుకొని వస్తారు. తీసుకొని రాగానే వాళ్ళందరూ కొరడాలతో కొట్టడా ఈ భటులందరినీ కూడా తరిమి తరిమి వేస్తారు. అప్పుడు పెద్ద వరాహావతారంగా వానరావతారంగా ఈ అక్బర్ పాదుషాకు కనిపించి ఆయన కూడా మూర్ఛ పడిపోయి కింద పడిపోతాడు. ఇదంతా పక్కకు జరుగుతున్నది ఏది కూడా తులసీదాస్ గారికి కనబడట్లేదు. అప్పుడు రాజు వచ్చి తులసీదాస్ గారి కాళ్ళ మీద పడి, మహానుభావ, నీతో అపహాస్యంగా మాట ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తాను, నాకన్నా అదృష్టవంతుడు నువ్వే. ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రసన్నంగా కనిపించు, నేను ఏళ్ళ రామనామం చేస్తున్నాను, నాకు ఒకసారి కూడా దర్శన భాగ్యం కల్పించలేదు, నాకన్నా అదృష్టవంతుడు నువ్వే అని చెప్పేసి నేనే చేస్తున్నాను. ఆంజనేయ స్వామి కీర్తిస్తుంటాడు. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశతి లోక భుజాగర రామదూత బలరామ అంజని ఉత్తుతన శ్రీ దాసాంజనేయ స్వామినే నమః.
2 నిమిషాలు అత్తరాగు.